నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం మహబూబ్నగర్ జిల్లాకి సంబంధించినటువంటి మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో నుండి ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన
Youth Congress
Rajapur youth Congress మండల అధ్యక్షులు అయినటువంటి పేరన So వాళ్ళతో ఉన్నాం.
Venkat Naik.
ఈ యొక్క ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో వీళ్ళ యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి వంశీచందర్ రెడ్డి గారిని మహబూబ్నగర్ జిల్లా నుంచి ఏ విధంగా గెలిపించుకుంటారు, గెలిపించడానికి ఎలాంటి యొక్క ప్రణాళికలు వీళ్ళు వేసుకునే ఒక అంశాలని వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నేరుగా. అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు జాటావత్ వెంకట్ నాయక్ అండి. రాజాపూర్ యూత్ congress మండల్ ప్రెసిడెంట్గా గతంలో కూడా BRS party ప్రజా వ్యతిరేకత మీద మేము గ్రామ గ్రామాల congress party చేపట్టినటువంటి 6 గ్యారంటీలతోనే మేము ముందుకు పోయినాం. అదేవిధంగా గతంలో పోయినట్టు విధంగా ఇప్పుడు కూడా గత ఎన్నికల్లో మా జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి 16,000 మెజార్టీతోనే గెలిపించినాం. ఈసారి కూడా అదే 6 గ్యారంటీల హామీలతోన మేము ముందుకు వస్తూ ఉన్నాం. దానికంటే
అంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ నాయకులు అందరూ ఏమంటున్నారు అంటే ఆరు గ్యారంటీలు అనేది అట్టర్ ఫ్లాప్ అయినాయి తెలంగాణలో. అంటే ఈ 6 గ్యారంటీలని ప్రజలకు ఇవ్వడంలో congress party విఫలమైంది. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రజలందరూ దీన్ని తిప్పికొట్టి ఈసారి బీఆర్ఎస్ పార్టీకే మళ్ళీ పట్టం కడతారనేటువంటి ఒక అంశాలు మన BRS party నాయకులు అంటున్నారు. దీనిపైన మీ స్పందన?
చూడండి అన్నారు, ఇప్పుడు 9.5 సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసినారు. చేసినప్పుడు కూడా మేము 500కే సిలిండర్ ధర ఇస్తామంటే వాళ్ళు 400కే ఇస్తామన్నారు. అయినా సరే ప్రజలు వాళ్ళని తిప్పికొట్టిరా లేదా? ఎగ్జాంపుల్ ఇదే కదా, అంతేనా? ఫ్రీ బస్ అన్నాం, 6 గ్యారంటీలో వాళ్ళకి న్యాయం లేదంటారు కదా. మేము ఫ్రీ బస్ అన్నాం, ఫ్రీ బస్ ఇప్పుడు రన్ అవుతుంది. 500కే గ్యాస్ అన్నాం, మొన్న 500 గ్యాస్ ఉంది. 200 యూనిట్లు ఫ్రీ అన్నాం, కరెంట్ ఫ్రీ కూడా అప్లికేబుల్ అవుతుంది, నడుస్తున్నది. సో ఇప్పుడు రాష్ట్రంలో బడ్జెట్ లేని కారణంగా కొన్ని కొన్ని ఆలస్యం అవుతూ ఉన్నాయి.
అంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఇంటింటికి 2500 రూపాయలు గృహలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు చేయూత మరియు కూలీలకి 18,000 అంటే ఇలాంటి యొక్క పథకాల్ని తీసుకురావాలంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు గెలిస్తే మాత్రమే ఇవన్నీ మేము ఇస్తాము, లేకపోతే ఇలాంటి ఏమి వర్తించవు, ఇలాంటి ఏమి రావని ఇప్పుడు ఉన్నటువంటి BRS party నాయకులందరూ కూడా ఏకముక్త కంఠంతో ప్రశ్నిస్తున్న సందర్భం మనకు కనిపిస్తుంది రాష్ట్రంలో.
చూడండి అన్న, ఇప్పుడు కేంద్రంలో congress party రాహుల్ గాంధీ గారు గెలుస్తేనే ఈ హామీలన్నీ అమలు అవుతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి ప్రెస్ మీట్ అయితే చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు వస్తేనే ఇస్తాం లేకపోతే అని కాదు, congress గవర్నమెంట్ వచ్చినాక మేమైతే హామీలను చెప్పినామో అది కంపల్సరీ ఖచ్చితంగా ఫుల్ఫిల్గా చేస్తాం. కాకపోతే ఏమైతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఎందుకనంటే ఉన్న బడ్జెట్ని ఇప్పుడు అధిక బడ్జెట్ ఉన్నప్పుడు రాష్ట్రం వచ్చినప్పుడే వీళ్ళంతా దోచుకొని పోయారు. 4 లక్షల కోట్లు 5 లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినారు. అక్కడ ఖజానా ఖాళీ అయిపోయింది. దాన్ని నిండు చేయాలంటే టైం పడుతుంది. వాళ్ళు చేసినంత ఈజీగా అంత కాదు కదా, టైం పడుతుంది.
అంటే 100 రోజుల లోపలనే ఇస్తారని చెప్పిన సందర్భం మనకు.
100 రోజుల్లో ఈ హామీలన్నీ 6 గ్యారంటీల హామీలన్నీ అమలు చేస్తామన్నారు. ఇప్పుడు ఒక 3 చేసినారు, ఇంకో 3 ఉన్నది.
అవుతుంది. అది కూడా
ఈ మూడు కూడా రాను రోజుల్లో అవుతుంది.
రానున్న రోజుల్లో అవుతుంది.
సో మీరు చెప్పండి అన్న, ఇంకా మహా అయితే ఇంకో 1 మంత్ మాత్రమే ఉంది పార్లమెంట్ ఎలక్షన్స్, మహా అయితే 1 month 1 month 15 days మధ్యలో ఉంది. సో ఈ యొక్క గ్యాప్లో మీరు మీ వంశీచందర్ రెడ్డి గారి గెలుపు కోసం ఏ విధంగా పనిచేస్తారు?
చూడండి అన్న, మేము లాస్ట్ ఎలక్షన్లో ఎంత కసిగా పనిచేసామో, BRS party మీద వ్యతిరేకత ఎంత కసిగా పనిచేసామో అదే దిశగా అదే దిక్సూచిగా మేము కూడా ప్రజల్లోకి వెళ్తాం. ఇవే 6 గ్యారంటీలను ఇప్పుడైతే మీరు అంటారు కదా టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా 6 గ్యారంటీలు అమలు కావాలి, ఇవే 6 గ్యారంటీలతోనే మళ్ళీ మేము ప్రజల ముందుకు పోతున్నాం. ఇది 100% అవే 6 గ్యారంటీలను తీసుకుపోతాం. ఇప్పుడు మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో 16,000 మెజారిటీ మన ఎమ్మెల్యే గారికి ఫస్ట్ టైం నిలబడ్డా కూడా 16,000 మెజారిటీ ఇచ్చాం. ఇప్పుడు వంశీచందర్ రెడ్డి గారికి కూడా అధిక మెజారిటీతో ఒక 30-40 వేల మెజారిటీతో తెస్తామే తప్ప ఇంకా మెజారిటీ తగ్గదనే విషయం అయితే మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
సో ఇంకోటి ఏంటంటే అన్న, ఇదే మహబూబ్నగర్ జిల్లాకి సంబంధించినటువంటి నాయకులలో ఈరోజు కొందరు congress party ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మళ్ళీ congress party ఇక్కడ అంటే లోకల్ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లందరూ ఈరోజు congress party వైపు చూస్తున్నారని బయట సమాచారం.
100% చూస్తున్నారు. కానీ congress party వాళ్ళని తీసుకోవటం లేదు కదా. మా ఎమ్మెల్యే గారు శ్రీ జనపల్లి అనిరుధ్ రెడ్డి గారు జడ్చర్లలో సభ ప్రత్యేకంగా ప్రెస్ మీట్లోనే చెప్పారు కదా, 100% తీసుకోమని. తీసుకోరు, వచ్చినా కూడా తీసుకోరు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే లీడర్ దోచుకున్నారు, మళ్ళీ దీంట్లో వచ్చి ఉన్న ఇది కూడా దోచుకుందామని.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాష్ట్రానికి పక్కన పెడితే కొద్దిసేపు దేశానికి సంబంధించినటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి నేషనల్ ఫ్రంట్లో బీజేపీ ఇప్పుడు congress మీరెంత బలంగా ఉందని మీరు నమ్ముతున్నారో బీజేపీ క్యాడర్ కూడా అంతకంటే అంతగా బలంగా ఉందని బీజేపీ క్యాడర్ నమ్ముతున్నారు. సో ఈసారి దేశంలో జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీకి మీకు తగ్గ పారు ఉంటుందంటారా?
100% బీజేపీకి congress పార్టీకి వర్సెస్ టక్కాఫోర్ ఉంటుంది. బీజేపీ కుల మత రాజకీయాలు చేస్తూ ఉన్నది. ఇవాళ ప్రజాస్వామ్యంలో కులాల మతాలను అనుగుణంగా అనుసరించి congress party ముందుకు పోతూ ఉంది. ఇది 100% వాళ్ళు కుల మతాలుగా పోతారు. వాళ్ళు కుల మతాలు విధ విధాలుగా పోకుండా డైరెక్ట్ టు డైరెక్ట్ ఫైట్ చేయమని చెప్పండి. బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, congress పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందో చూస్తుంది 100% కదా. గతంలో కూడా congress పార్టీ ఉన్నప్పుడు మనకు ప్రైవేట్ వ్యవస్థ ఉన్న కంపెనీలన్నీ గవర్నమెంటీకరణం చేసింది. కానీ ఇప్పుడు బీజేపీ ఏం చేసింది, 10 ఏళ్లలో ఉన్న ప్రజాధనాన్ని తీసుకుపోయి ఈ ఏదైతే గవర్నమెంట్ కంపెనీలని తీసుకుపోయి ప్రైవేటీకరణ చేస్తాం ఇట్లాంటివి కాదు కదా. congress పార్టీ ఒక పునర్నిర్మాణాన్ని నిర్మూలించింది, దాన్ని వీళ్ళు కుల్లగొడుతున్నారు తప్ప ఇంకేమున్నది.
అంటే congress పార్టీ పరిపాలించినట్టు అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత congress పార్టీ దాదాపు 60 సంవత్సరాల దాకా congress పార్టీ పరిపాలించింది.
100%
సో మనతో పాటు స్వాతంత్రం పొందినటువంటి మిగతా దేశాలు ఈరోజు చాలా ముందు వరుసలు ఉన్నాయి డెవలప్ పరంగా. సో భారతదేశం ఇంత ఇలా ఉండడానికి congress పార్టీ ముఖ్య కారణమని బీజేపీ పార్టీ నాయకులందరూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. దీన్ని మీరు ఎలా చెప్పుకోరు?
ఇది రాజకీయంగా ఒక కుట్ర కోణంలోనే వాళ్ళు అలా మాట్లాడడం జరుగుతుంది. అది కాదు. congress party ఆ రోజు 60 సంవత్సరాల ముందు ఏ స్థితి నుంచి ఇవాళ మనం చూసుకోండి భూముల రేట్లు అయితే ఏ విధంగా ఉంది, ఆ టైంలో ఎలా ఉందో అలా పరిపాలించుకుని ఆ యొక్క ఆర్థిక వ్యవస్థను బట్టి పరిపాలించుకుంటే నిర్మూలంగా వచ్చింది అంతే తప్ప ఇప్పుడు వచ్చి 60 సంవత్సరాల నుంచి ఇప్పుడు దేశాన్ని కాపాడుకుంటూనే వచ్చింది. కానీ ఏదైతే
ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే దేశంలో ఉన్నటువంటి చాలా వరకు మేజర్ ప్రాజెక్ట్స్లో మేము కట్టినవి ఉన్నాయి. తర్వాత ఇప్పుడు దేశం మేము వచ్చిన 2014 నుంచి ఈ టైం వరకు దేశంలో అవినీతి మొత్తం తగ్గింది. రాజకీయ నాయకులు మరియు అధికారులందరూ కూడా ఈరోజు లంచం తీసుకోవాలంటే భయపడుతున్న సందర్భం మనకు కనిపిస్తుందని. తర్వాత ఇంకోటి ఏంటంటే దేశానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య రామ మందిరం, అయోధ్య రామ మందిరం మా హయాంలోనే మేము దాన్ని పూర్తి చేసినాం, ఈసారి అందరూ మాకు మాత్రం ఓటేయండి అని బీజేపీ పార్టీ వాళ్ళు అంటున్నారు.
అదే అన్న ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈ రామ మందిరం అనే వాడు మీరు అన్నారు కదా, దేవుళ్ళకి అందరం కూడా పూజిస్తాం. కానీ కాకపోతే ఏకవాక్యంగా ఏకపక్షంగా అయితే పోలేం కదా, అందరినీ అన్ని కుల మతాలను కలుపుకొని పోతాం. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పిన, రాజకీయాన్ని కుల మతాల విభేదాలుగా చీల్చుకొని పోవటమే బీజేపీ పార్టీ. congress party ముందు ప్రజాస్వామ్యంలో అందరు ఉండాలి కాబట్టి అందరినీ కలుపుకోవడం బీజేపీ congress party.
ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో BRS party congress party ఉంటుందా లేదా బీజేపీ పార్టీ congress party ఉంటుందంటారా? అంటే బాగా యుద్ధం అనేది
చూడండి అన్న, congress party తెలంగాణ రాష్ట్రంలో congress బీఆర్ఎస్ అనేది ఉంటుండే. ఇప్పుడు బీజేపీ వర్సెస్ congress అయితే అంటే ఎంపీ ఎలక్షన్ కాబట్టి దాదాపు అదే కావచ్చు అని నా సూచన, మేబీ కావచ్చు.
అంటే అసెంబ్లీ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు జరగబోయే ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు కాబట్టి
పార్లమెంట్ సభ్యులు కాబట్టి బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు వచ్చారు 8 ఎమ్మెల్యేలు. ఇంతకుముందు ఎంతమంది ఒక్కరు ఉంటుండే. మరి బీజేపీ ఎక్కడ ఉంది? మన తాన బీజేపీ లేదు కదా. బీఆర్ఎస్ వర్సెస్ congress 100%
అంటే ఒక్కరి నుంచి 8 మందికి వచ్చారంటే కొంచెం వాళ్ళు ఫాలో అయినట్టే కదా.
అది కావచ్చు, వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని బట్టి అక్కడ లోకల్ పబ్లిక్ని బట్టి కావచ్చు. అది కాదు కదా.
సో ఇక్కడ అంటే మహబూబ్నగర్కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు బీఆర్ఎస్ పార్టీతోనే పోరాడతారు, బీజేపీ పార్టీ మీకు అంత లేదు.
బీజేపీ పార్టీకి congress పార్టీకి అంతా ఉండదని నేను భావిస్తున్నా. ఈ 7 కాన్స్టిట్యున్సీలో congress వర్సెస్ బీఆర్ఎస్ ఉండదని నేను
ఇంకోటి ఏంటంటే మీరు డోర్ టు డోర్ ప్రచారం చేసే కార్యక్రమం ఏమైనా ఉందా?
ఉంది 100%. గతంలో అయితే ఏ విధంగా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని 16,000 మెజార్టీ ఎట్లయితే తెచ్చినామో అదేవిధంగా వంశీచంద్ రెడ్డి గారు మళ్ళీ నిన్న మొన్న మాకంతా సూచనలు చేయడం జరుగుతూ ఉన్నది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ రేపు 6వ తారీఖు గారు శ్రీ హానరబుల్ చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ అయిన తర్వాత 10వ తారీఖు నుంచి మేము 100% డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మొదలు పెడతాం. ఆ 16,000 నుంచి ఒక 30-35 వేల పై చిలుకు మెజార్టీతో తీసుకుపోయే ఆలోచన తీస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి 17 నియోజకవర్గాల స్థాయిలో చూసుకుంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు 13 నుంచి 12 నుంచి 13 సీట్ల వరకు సీఎం రేవంత్ రెడ్డి గారి గుప్పెటను పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వారి పక్షానికే వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటూ పార్టీని పక్కన పెట్టేసి ఎవరైతే వ్యక్తిగతంగా సీఎం రేవంత్ రెడ్డికి దగ్గర అవుతారో వాళ్ళకు మాత్రమే ఎంపీ టికెట్స్ ఇచ్చారని ఈరోజు ప్రధానమైనటువంటి వాదన.
అలా అలా అట్లాంటివి ఏమి ఉండదన్న. congress party ఇది, వాళ్ళు 100% పార్టీలో సర్వే చేసినాకనే, పార్టీలో క్యాడర్ చూసినాకనే, ఎవరికైతే క్యాడర్ ఉండి పార్టీ పరిశీలన చేసి ఎవరైతే గెలవబోతే గెలుపు గుర్రాలనే ఎన్నుకుంటారు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు పక్కన ఉన్నారు వాళ్ళు కావాల్సిన వాళ్ళకే టికెట్లు ఇస్తారు అనే అనుభవం అయితే లేదు. మీరు చూసుకోండి, నాగర్ కర్నూలులో కూడా నడుస్తుంది ప్రచారం. అది కాదు, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, పార్టీ క్యాడర్ నిలబెట్టుకున్నారో, పార్టీ క్యాడర్ అట్లాగే దాంతోపాటు congress పార్టీలో ఒకటి ఏముంటుంది అని అంటే సర్వే 100% సర్వే చూసి ఇస్తారు, అట్లేం లేకుండా.
అండ్ ఇంకోటి ఏంటంటే అన్న గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీ యొక్క జిల్లా ఉమ్మడి జిల్లాకి సంబంధించిన వ్యక్తి, మీరు దీనిపైన అంటే ఒక కింది స్థాయి కార్యకర్త నుంచి ఒక జెడ్పీటీసీ నుంచి ఈరోజు ఈ సీఎం దాకా ఎదగడం, దీని మీద ఎట్లా సమర్థిస్తారు? దీని మీద ఎట్లా?
మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో రేవంత్ రెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి కావడం మా అదృష్టం. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు సిరిసిల్ల, సిద్దిపేట అక్కడనే డెవలప్మెంటేషన్ జరిగింది తప్ప పార్లమెంట్ సభ్యులుగా ఆయన ఎక్కడి నుంచి ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం చేసిర్రు. తెలంగాణ ఉద్యమం వచ్చి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మా జిల్లాకు చేసింది ఆయన ఏం లేదు.
అంటే నేను కూడా చూసినాను, ఇప్పుడు హైదరాబాద్ నుంచి అంటే హైదరాబాద్ నుంచి కరీంనగర్ వరంగల్ సైడ్ ఏంటంటే కొంచెం ఎటు పోయినా సరే పచ్చదనం మనకు బాగా కనిపిస్తుంది చాలా వరకు. ఈ హైదరాబాద్ నుంచి జస్ట్ మనకు ఎక్కడంటే శంషాబాద్, జస్ట్ శంషాబాద్ దాటాక మనం ఇక్కడ వరకు చూసుకుంటే పచ్చదనం అనేది ఎక్కడ లేదు, మొత్తం బీడు భూములు, మాబెరి భూములు మనకు ఇవి మాత్రమే కనిపించాయి.
అయితే అక్కడ ఏముంటుంది అన్న అంటే గోదావరి ఉంటుంది, వాళ్ళ గోదావరి తీరాన ప్రాంతంలో ఉంటారు, నివసించే వాళ్ళు ఉంటారు. అక్కడ డ్యామ్లు అంటే నిన్న మొన్ననే కట్టి ఇప్పుడు ఈ 10 ఏళ్ళలోనే కట్టిరు, ఇంతకుముందు అయితే లేదు కదా. అక్కడ గోదావరి పరివార ప్రాంతం ఉంటుంది కాబట్టి అండర్ గ్రౌండ్ స్టోరేజ్ వాటర్ ఉంటుంది. మనకు కూడా కృష్ణానది ఉంటుంది కాబట్టి, కాకపోతే దూరం ఉంటుంది. మన దగ్గర కూడా ఉంటుంది, కొల్లాపూర్ అటు సైడ్ పచ్చదనం ఉంటుంది. మన సైడ్ ఏముందంటే ఇప్పుడు
రేవంత్ రెడ్డి గారికి గెలిచారు కదా, ఇప్పుడు ఈ యొక్క పరిస్థితులు మార్చే అవకాశం ఉందంటారా?
100 to 100% మారుస్తారు. ఎందుకనంటే ఆయన ఒక సొంత జిల్లా కాబట్టి మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకనంటే అన్న ముఖ్యమంత్రి వర్యులు ప్లస్ అట్లాగే ఇప్పుడు ఒక మినిస్టర్ ఉన్నారు మా తాన జూపల్లి కృష్ణారావు గారు, అట్లాగే మా యంగ్ డైనామిక్ లీడర్ మా ఎమ్మెల్యే సార్ గారు, వీళ్ళందరూ మంచి మంచి నాయకులు, యువకులు ఉన్నారు మా తాన. చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, బీటెక్ చేసిన వాళ్ళు, మంచి మంచి ఇంజనీర్లు కూడా చాలామంది వచ్చారు. అందరు కలిసికట్టుగా కలిసి పనిచేస్తారు. 100% ఈ ముమ్మడి మహబూబ్నగర్ జిల్లాని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతారని మేము భావిస్తున్నాం.
సో మీరు చెప్పండి అన్న, ఈసారి congress party కేంద్రంలో ఎలాంటి సంచలనాలతో గెలవబోతుందని మీరు భావిస్తున్నారు?
అది నేను ఊహించలేనన్న.
అంటే ఈజీగా గెలుస్తుందంటారు?
100% గెలుస్తానే మా నమ్మకం. congress పార్టీలో పనిచేస్తున్నాం మేము. congress party 100
ఎందుకంటే ఇప్పుడు మొన్న తెలంగాణతో పాటు జరిగినటువంటి ఎలక్షన్స్ ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో congress పార్టీ కొద్దిపాటి తేడాతో ఓడిపోయి బీజేపీ పార్టీ విజయకేతనం ఎగరడం జరిగింది. సో ఈ యొక్క ఇంపాక్ట్ అనేది ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఏమైనా పడే అవకాశం ఉందంటారు?
అది స్థానిక ఎలక్షన్లు, కాన్స్టిట్యున్సీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి దానికి మేము పెద్దగా పరిశీలించలేము. ఇది సెంట్రల్ ఎలక్షన్ కాబట్టి 100% congress party ఇండియా కూటమి కొత్తగా రాబోతుంది కాబట్టి
ఇండియా కూటమి వస్తే రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు.
100% ప్రధానమంత్రి గారు ఆయననే అవుతారు.
సో ఇదండి, ఈసారి రాహుల్ గాంధీ గారిని గెలిపించుకోవడానికి ఈ యొక్క congress party కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి.
17కు 14 ఏదైతే రేవంత్ రెడ్డి గారు సూచనలు ఇస్తుర్రో, 17కు 14 సీట్లు మేము గెలుస్తామని ఏదైతే సూచనలు ఇస్తుర్రో, ఇది రాసి పెట్టుకోండి బీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక జోకన, కేటీఆర్ని ఒక్క సీటు కూడా గెలవని అని చెప్పాడు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు 14, 13 సీట్లు మేము ఈజీ గెలుస్తామన్నారు. మిగతా 3 సీట్లు ఇప్పుడు ఎవరికి ఇస్తున్నట్టు మీరు? congress పార్టీ మీ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నట్ట, బీజేపీ పార్టీకి వస్తున్నట్టు?
మేము ఇంతకు ముందుగా చెప్పినాం మీకు, బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో కులమత విధంగా నడుస్తుంది కాబట్టి రావచ్చు అని మేము అనుకుంటున్నాం. అక్కడ కూడా మేమే గెలవచ్చు ఆయన అనొచ్చు, కానీ మేము అక్కడ కూడా మేమే గెలవచ్చు.
అంటే మ్యాక్సిమం చూసుకుంటే వాస్తవం, మీరు చెప్పింది వాస్తవం. ఎందుకోసం అంటే
14 అయితే ఫుల్ఫిల్ చేస్తాం. ఇప్పుడు మా పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాలో 14 సీట్లు కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ. వాళ్ళు ఏమన్నారు, ఒకటన్నా గెలుస్తారని మాకు అన్నారు. మేము 14 14 దింపుతామన్నాం, 2 పోయినా 10 12 వచ్చినాయా లేవా? అదే దిశగా మేము 100% అంటున్నాం. 17కు 14 గెలుస్తాం, 15 కూడా గెలుస్తాం.
ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించింది ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి, అంటే హైదరాబాద్ సరౌండింగ్ వరకు బీఆర్ఎస్ పార్టీకి బాగా పట్టం కట్టి congress పార్టీని కొంచెం దూరం పెట్టే అవకాశం ఉంది. ఈసారి 3 నియోజకవర్గాలు హైదరాబాద్ నుంచి ఉన్నాయి. ఈసారి ఎంతవరకు మనం గెలిచే అవకాశం ఉంది?
నేను ఏమంటున్నానంటే హైదరాబాద్లో మీరు చెప్తున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళకు పట్టం కట్టారు వాళ్ళకి గెలుస్తారని. నేను బీజేపీ గెలుస్తా, బీఆర్ఎస్ గెలుస్తా హైదరాబాద్లో మనకి తెలియదు. మా క్యాండిడేట్లు కూడా నిలబడతాడు, బహుశా మా క్యాండిడేట్లే గెలవచ్చు. దాన్ని మనం దిక్సూచిగా రాసి అయితే వేయలేము కదా, మా క్యాండిడేట్లే గెలవచ్చు. కానీ 100 to 100% 15-16 సీట్లు అయితే వస్తాయని మేమైతే భావిస్తున్నాం. అదే దిశగా కంప్లీట్గా పోతున్నాం.
సో ఇదండి, ఈసారి రాబోయే ఎలక్షన్స్లో congress పార్టీని లెక్కలకు అతీతంగా congress పార్టీని గెలిపించుకొని ఈసారి కేంద్రంలో congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కార్యకర్తలు మరియు congress పార్టీ ముఖ్య నాయకులు తమ వంతు ప్రయత్నం తాము చేస్తామని ఈరోజు మనతో చెప్పడం జరుగుతుందండి. Thank you so much. Stay tuned to Yuvasena.